అక్కడ యాజకుల యొక్క వస్త్రాలు, వారుండే స్థా స్థానం వేరు, వారి వస్త్రాలు వేరు, వారు భోజనం చేసే గదులు వేరు. ఇలాంటి పరిమాణాలు ఉన్నాయి. కాబట్టి అవి ఉన్నంతకాలము యా యాజక సేవకు ఏమున్నట్టు విలువ ఉంటుంది. హెబ్రోన్లో కూడా మరి నైన్టీన్ ఫిఫ్టీస్లో భక్తసింగ్ గారు ఆరంభించిన తర్వాత రాను రాను ఏమైంది, హెబ్రోన్ అన్ని విషయాల్లో హెబ్రోన్ సహవాసం ప్రత్యేకంగా ఉంది. అందుకే చాలా త్వరగా వర్ధిల్లింది, పరిశుద్ధతతో వర్ధిల్లింది, ఒక మంచి సాక్ష్యంతో వర్ధిల్లింది. తొంభై ఎనిమిదవ సంవత్సరం నుండి హెబ్రోనుకు దరిద్రం చుట్టుకుంది. హెబ్రోను సహవాసానికి దరిద్రం చుట్టుకుంది. ఆ తొంభై ఎనిమిది నుండి వచ్చిన వ్యక్తులు ఏం చేశారంటే, మీరు మేము అందరం సమానం, Crack Jack biscuit, Britannia biscuit fifty fifty అన్నట్లు మీరు మేము ఒకటే అని సేవను ఏం చేశారంటే సింపుల్గా మార్చేశారు. సేవకులు సింపుల్గా అయిపోయారు, సేవ సింపుల్గా అయింది. వచ్చిన బోధకులు కూడా సంపూర్ణ సేవకులేం కాదు, వాళ్ళు టీచర్స్, బోధ నేర్చుకొని వచ్చిన వాళ్ళు హెబ్రోన్కి వచ్చి వాళ్ళు ఏం చేశారంటే సామాన్యంగా చేసేశారు. ఇక సేవకుల రూపంలో ఉన్న పెద్ద సేవకులు కూడా ఆ దినాల్లో వాళ్ళు దీనికి అనుమతి ఇచ్చారు. ఆ తర్వాత రాను రాను నైంటీ ఎయిట్లో ప్రారంభమైన ఆ యొక్క పతనం ఈ రోజుకి మరి చాలా దారుణమైన స్థితికి చేరుకుంది. ఇప్పుడు హెబ్రోన్లో ఏమంటున్నారంటే, సేవకులది ఏముంది, అందరం ఒకటే, సేవకులేంటి పెద్దలు చెప్పినట్టు వినండి అంటున్నారు. ఇలాగున హెబ్రోన్లో తప్పుడు బోధ వచ్చేసింది. నైంటీ ఎయిట్ వరకు సూపర్ సహవాసం మంచిగానే ఉంది. అగస్టిన్ గారు ఆఫ్టర్ బ్రదర్ భక్తసింగ్ గారు అగస్టిన్ గారు మంచిగా నడిపించాడు. ఇక తర్వాత తీసుకున్న అయ్యలు పెత్తనాలు తీసుకున్న వాళ్ళు నాశనం చేసి పెట్టారు. తర్వాత హెబ్రోన్ పులిపీట మీదకి నెత్తికి రంగులేసుకున్న వాళ్ళు ఎక్కారు. ఈ నెత్తికి రంగులేసే వాళ్ళు ఎక్కిన తర్వాత ఇంకా దారుణం అయిపోయింది పరిస్థితి. లోకంలో ప్రత్యేకత లేని వాళ్ళు. ఒక పులిపీట మీదకి వస్తున్నాడు ఒక వ్యక్తి అంటే కొంతలో కొంతైనా ప్రత్యేకత ఉండాలి. అతని ప్రవర్తన, అతని వస్త్రాలు, అతని హెయిర్ స్టైల్ కానీ, అతను మాట్లాడేది కానీ, పరిచర్య ప్రతిదీ ప్రత్యేకంగా ఉండాలి. లేదు, నాటి నుండి ప్రారంభమైంది. ఇలా అంటే వాళ్ళ కోపాలు వస్తాయి. కాబట్టి అందరం ఒకటే అన్నారు. బైబిల్లో ఎక్కడ అందరూ ఒకటని లేదు. అందరినీ రాజులు యాజకులుగా చేశాడని చెప్పాడు మొదటి పేతురు రెండవ అధ్యాయంలో. మళ్ళీ ఐదవ అధ్యాయంకి వెళ్ళేసరికి ఏమన్నాడు? తోటి పెద్దను అన్నాడు. మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం మొదటి పేతురులో అపోస్తుడైన పేతురు అంటాడు. కాబట్టి దేవుని దాసులుగా అపోస్తులుగా ఉన్నవారు. కానీ మనం మన జీవితాలు ఏమి నేర్చుకోవాలంటే positionally we are all equal but functionally we are different. కాబట్టి మనం అందరం ఆరాధించుటకు, ప్రార్థించుటకు, వాక్యం చెప్పుటకు, దైవ పరిచర్య చేయడానికి దేవుడు యోగ్యత ఇచ్చాడు. పాత నిబంధనలు ఆ క్రమం లేదు, కొత్త నిబంధనలు అది కల్పించాడు. దాన్ని ఏం చేశారంటే చాలా సింపుల్గా తీసుకున్నారు.
ఇప్పుడు సహవాసంలో ఎంతవరకు వచ్చిందంటే సేవకుడు రెండు వాక్యాలు చెప్పకూడదు. ఒక వాక్యం సేవకుడు, ఒక వాక్యం సంఘం. బల్ల కూడా సేవకుడు విరవద్దు, వాళ్ళు ఇరుసుకుంటారు. ఇట్లాంటివి వచ్చేసరికి సేవకుడు బల్ల విరవకపోతే కొంతమంది తీసుకోకుండా లేచి వెళ్ళిపోతున్నారు. కొంతమంది సేవకుడు బల్ల వాక్యాన్ని నిలబడకపోతే చూసి వెళ్ళిపోతున్నారు. అలాంటి రోజుల్లోకి వచ్చేసాం. కాబట్టి ప్రియులారా జ్ఞాపకం పెట్టుకోనండి, సహవాసంలోకి వచ్చిన క్షీణత ఏమిటంటే సేవకుడు అనే పదానికి విలువ తగ్గించారు. హెబ్రోన్లో ఆరంభ దినాల్లో దేవుని సేవకుడు అనే పదానికి చాలా విలువ ఉండేది. పాటలు కూడా రాశారు. అలలవలే సేవ లే లేచిరి సేవకులు లేచిరి స్తుతించిన పాడేవారు. ఏది పాట సంఖ్య డెబ్బై రెండు అనుకుంటా. కాబట్టి అలలవలే సేవకులు లేచారని రాశారు పాటలు. తర్వాత ఈ భక్తులారా స్మరించదా స్మరించదం పాటలో కూడా సేవకులను దేవుడు ఏర్పరచుకున్నాడని రాశారు. తర్వాత ఇంకా కొన్ని కొన్ని పాటలు మనం చూస్తే సేవకుల గురించిన ప్రాముఖ్యత అదనాలు రాశారు. దావిజన భక్త్ సింగ్ గారు దేవుని సేవకుడు, ఆయన ఆయనతో దేవుడు ఆయన పిలుచుకున్నాడు, ఆయనతో వచ్చిన సేవకులు ఉన్నారు, సమర్పించుకొని వచ్చారు. తల్లిదండ్రులు, ఇల్లు వాకిళ్ళు, ఊర్లు, రాష్ట్రాలు, జిల్లాలు, మండల గ్రామాలు అన్నీ వదులుకొని వచ్చి హెబ్రోన్లో పండుకొని సువార్త చేసి తలకాయలు పగిలి సువార్తలు కొడితే తలలు పగిలాయి, పళ్ళు ఊడాయి, కాళ్ళు చేతులు ఇరిగాయి. ఒకరిద్దరైతే ప్రభు మహిమ మహిమలోకి వెళ్ళిపోయారు ఆ దినాల్లో కూడా. కాబట్టి ఇలాంటి పరిణామ ప్రమాణాలు కలిగిన సహవాసం హెబ్రోన్ సహవాసం. దాన్ని ఏం చేశారంటే చాలా సింపుల్గా చేసి పడేశారు. మరి డబ్బు కోసమా, అధికారం కోసమా, దేనికోసమో మనకు తెలియదు. బైబిల్లో లేని కూడా తీసుకొచ్చి పెట్టేస్తున్నారు సహవాసంలో. కాబట్టి దేవుని వాక్య ప్రకారము దేవుడు అందరిని రాజులు యాజకులుగా చేశారు. ఒక కంపెనీలో వాచ్మెన్ ఇక్కడ ఊడ్చేవాడు మొదలుకుంటే జిఎం వరకు అందరికీ ఒకటే వస్త్రధారణ ఉంటుంది, యూనిఫామ్ ఒకటే ఉంటుంది ఒక కంపెనీకి వెళ్తే. కానీ వాళ్ళ పొజిషన్స్, వాళ్ళ పనులు, వృత్తి వేరు. టర్నరు, ఫిట్టరు, వెల్డరు, తర్వాత ఇంకా దాన్ని ఏమంటారు, ఆ యొక్క ప్రొడక్షన్ తీసే మేనేజరు, ఇంకా రకరకాలు ఉంటాయి. ఏ ఏ ఏజీ ఏడిజీ ఏడిఎమ్, ఏజిఎమ్, లేకపోతే డిప్యూటీ జిఎమ్, జిఎం, రకరకాల కేటగిరీస్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి అందరూ ఆ వస్త్రాల విషయానికి వస్తే యూనిఫామ్, కంపెనీ యూనిఫామ్ అందరికీ ఒకటే ఉంటుంది. రక్షణ అంటే అందరూ ఒకటే. భక్తసింగ్ గారు, మనం అందరం, నువ్వు నేను, మనం అందరం రక్షణ విషయంలో అందరం ఒకటే. కానీ మన మన పరిచర్యలను బట్టి, మన మన ప్రయాసాలను బట్టి వేరుగా ఉంటుంది. ప్రభువునందు ప్రయాసపడు వారికి అంటాడు రోమపత్రికలో. అందరికీ వందనాలు చెప్తూ ఎక్కువ ఏమనంటే ప్రభువునందు ప్రయాసపడుచున్నా అనేది అంటాడు. కాబట్టి ప్రతివాడు తాను చేసిన కష్టం కొలది జీతం తీసుకుంటాడు. పరలోకంలో అందరికీ సేమ్ జీతం ఉండదు.
సేమ్ ప్లేస్లో కూడా ఉండం, ప్రయాసాలను బట్టి స్థానాలు ఉంటాయి. ఇప్పుడు యెహెజ్కేలు గ్రంథం ద్వారా ఏం తెలియజేస్తుందంటే మనకు యాజకులు అక్కడే ఉండాల, వాళ్ళ వస్త్రాలు వేరు, తిండి వేరు, తినే స్థానాలు వేరు, ఇవన్నీ ఉన్నాయి. వారు ఒకవేళ బయటకు వస్తే మాత్రం అపవిత్రపరచబడతారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏమిటంటే, ఆరంభ దినాలు కూడా సహవాసంలో అలాంటి ప్రత్యేకతలతో ఉన్నది. తర్వాత కామన్గా చేసేసారు, కామన్ మ్యాన్ అన్నట్టు అందరినీ కామన్గా గుడ్డిగా కలిపేశారు. ఇప్పుడు హెబ్రోన్ సహవాసము ఏం చెప్తారంటే ఎవరైనా చేయవచ్చు, ఏదైనా చేయొచ్చు అంటారు. హెబ్రోన్ సహవాసంలో ఒక విశ్వాసి బయట ఒక పాస్టర్కి ఈక్వల్. మన దగ్గర విశ్వాసులు బయట ఉన్న పాస్టర్స్కు ఈక్వల్ అవుతారు, పాడతారు, చెప్తారు, వాక్యం అన్నీ ఉన్నాయి. అయితే ఏమైంది, ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి సేవకులు ఎందుకు అంటున్నారు? అది బైబిల్లో ఎక్కడ లేదు, ఆ మాట బైబిల్లో లేదు. అందరినీ రాజులు యాజకులు అన్నాడు. మళ్ళా బైబిల్లో అందరూ సేమ్ అయితే అపోస్తలుల పదం ఎందుకు వాడారు, పెద్దలు ఎందుకు వాడారు, సేవకుల పదం ఎందుకు వచ్చింది, పరిచారకుల పదం ఎందుకు వచ్చింది, స్త్రీ పరిచారకుల పదం ఎందుకు వచ్చింది, కాపర్లు, బోధకులు, ఉపదేశకులు, సువార్థికులు ఇవన్నీ ఎందుకు వచ్చాయి? కాబట్టి భక్త్ సింగ్ గారు ఒకసారి చెప్పాడు, ఏమనంటే నేను నమ్మిన నా సహోదరులే వెనుపోటు పొడిచారని చెప్పాడు ఆయన. వాళ్ళు మో వాళ్ళు మోసగించారన్నట్లుగా భక్త్ సింగ్ గారి విజయానికి వ్యతిరేకంగా కూడా అప్పుడే కొంతమంది తయారయ్యారు. కాబట్టి ప్రియులారా జ్ఞాపకం పెట్టుకోనండి, దేవుని వాక్యంలో మనం గమనిస్తే ఆ విధంగా వచ్చింది. ఈరోజు ఈ విధంగా అయిపోయింది. ఈరోజు హెబ్రోన్ అంటే విలువ లేకుండా అయిపోయింది, మూడు ముక్కల ఆటలాగా మారిపోయింది. కాబట్టి ప్రత్యేకత ఉంది ప్రతిదానికి. అలాగని చెప్పి సేవకులు దేవుళ్ళు, సేవకుల కాళ్ళ దగ్గర దండం పెట్టాలా, సేవకులను ఒక దేవుళ్ళలా చూడాలని చెప్పటం లేదు బైబిల్. సేవకులు మన కొరకు ప్రార్థన చేస్తారు, మనకు సువార్త అందిస్తారు, మన కొరకు మన కుటుంబాల కొరకు వారు ప్రార్థన చేస్తారు. వారు వచ్చింది ఆ పని మీదే, లోకంలో అన్నీ వదులుకొని వచ్చారు. కాబట్టి ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. యాజకుల యొక్క ప్రత్యేకత ఆ దినాల్లో ఉంది. ఇది హెబ్రోన్లో కూడా ఆరంభ దినాల్లో మేము చూసాం. మేము చిన్నప్పుడు హెబ్రోన్ సేవకులు అంటే సేవకులు అనేవాళ్ళు కాదు, అమ్మో దూతలు, దేవుని దూతలు అనేవాళ్ళు. హెబ్రోన్ అంటే దేవుని దూతలు ఉన్న స్థలం అనేవాళ్ళు. హెబ్రోన్ నుంచి ఒక కాన్వకేషన్కి మా నాయన వచ్చి ఒక రొట్టె ముక్క తెస్తే, ఒక రొట్టె తెస్తే రెండు మూడు రొట్టెలు తెచ్చేవాడు. అవి తలా కొంచెం తుంపుకొని తినేది, ఏదో హిందువులు తిరుపతిలో తిన్నట్టు లాగా రకరకాలుగా. వాళ్ళకి ఎంతో ప్రత్యేకత, వాళ్ళు ఎంతో ఆ లడ్డులు తిని ప్రత్యేకంగా తిన్నట్టుగా హెబ్రోన్ నుంచి వచ్చిన రొట్టెలు మేము ఒకటి తిన్నాం, నాకు కావాలి నాకు కావాలనుకునేది. భక్తసింగ్ అన్న దగ్గర నుంచి వచ్చింది, హైదరాబాద్ నుంచి వచ్చింది, హెబ్రోన్ నుంచి వచ్చింది, ఈ రొట్టె మాకు కావాలి. అక్కడ ఇది పరిశుద్ధులు చేశారంట, దేవుని బిడ్డలు, దేవుని దూతలు అట్లా కూడా తినేవాళ్ళు. అది ఆ పరిమాణాలు ఉన్నాయి.
కాబట్టి జ్ఞాపకం పెట్టుకోనండి, దేవుని బిడ్డలైన వారు గుర్తుపెట్టుకోండి. సేవకులు గొప్ప నేను చెప్పటంలా, సేవకుడు సేవకుడే, సేవకుని తర్వాత పెద్దలు ఉంటారు, పెద్దలు పెద్దలే, పరిచారకులు ఉన్నారు, వారు వారే. తర్వాత స్త్రీ పరిచారకులు, ఎవరి స్థానాలు వాళ్ళకు ఉంటాయి. ఇక్కడ యాజకుల స్థానములో యాజకులు సింపుల్గా సామాన్యంగా ఉండటానికి లేదు, ఎవరంటే వాళ్ళు ముట్టుకోకూడదు, ఎవరి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. ఆ సందర్భంలో ఇవన్నీ నేను మీకు చెప్తున్నాను. అది పాత నిబంధనలో జరిగింది, కాదని అనటం లేదు. కానీ కొత్త నిబంధనలో కూడా ఆ ప్రత్యేకతే ఉంది, లేకేం పోలేదు. పౌలు గారు డైరెక్ట్ చెప్పాడు, ఆ వాక్యమే విశ్వాసులైన మీలో అంటాడు. కాబట్టి మేము అపోస్తుడైన పౌలు రాయిస్తున్నాడు అంటాడు. మళ్ళీ తర్వాత ఏమన్నా మొదటి దశలోనిక మొదటి అధ్యాయము రెండవ అధ్యాయం పదమూడులో, మొదటి దశలోనికి రెండు పదమూడులో ఆ వాక్యమే విశ్వాసులైన మీలో, ఆ డిఫరెన్స్ అనేది చూపించాడు. అందరూ ఒకటి ఎట్లా అవుతారు చెప్పండి? అందరూ ఒకటంటే ఆల్ are saints, పరిశుద్ధులే. ఇక పరిచారకులు లేడు, స్త్రీ పరిచారకులు లేరు, పెద్దలు లేరు, సేవకులు లేరు, అపోస్తలులు ఎవరూ లేరు. పరిశుద్ధులుగా పిలువబడాలి, అంతే ఉండాలి. మిగిలిన డిగ్రీస్ ఎందుకు? బాధ్యత గల సహోదరులు ఎందుకు? వాక్యానుసారంగా మీరు ఆలోచించాలి. ఇది ఎవరినో విమర్శించేది కాదు, ఇది సబ్జెక్ట్లో మాట్లాడుతున్నాం. కాబట్టి ఈరోజు హెబ్రోన్ సహవాసము డౌన్ అవుట్లో రోడ్డును బట్టలో బజారును బట్టలో గల కారణం ఏమిటంటే, సేవకుడు అనే పదాన్ని కింద పట్టే కింద పెట్టేశారు. ఆ పదానికి బైబిల్లో ఉన్న విలువ ఎంతో ఉంటే దాన్ని తీసి కింద పెట్టారు కక్షతో కొంతమంది. వీళ్ళకి సహకరించిన వాళ్ళు పెద్ద సేవకులు, ఫిలిప్ గారు ఆ రేంజ్ వాళ్ళు, ఫిలిప్ గారు కానీ జీటీ బెంజమిన్ కానీ వీళ్ళందరూ ఆ పదాన్ని కింద పెట్టారు, కావలసుకొని చేశారు. ఈరోజు అనుభవిస్తున్నారు. జీటీ బెంజమిన్ గారు చనిపోయేటప్పుడు పశ్చాత్తాపడి నేను చేసిన తప్పే అని ఒప్పుకున్నాడు ఆయన. కాబట్టి జ్ఞాపకం పెట్టుకోనండి, దేవుని సేవ పరిచర్యను సబ్జెక్ట్ ఏంటంటే నువ్వు సింపుల్గా మార్చొద్దు. నీలో భక్తి లేదు, నీలో పరిశుద్ధత లేదు, నీకు వాక్యం తెలియదు, నువ్వు వదిలేసాయి, నువ్వు పక్క తప్పుకో. అరే నీకు లేకపోగా అందరికి అదే రుద్దుతావా నువ్వు? నువ్వు పరిశుద్ధుడు కావు, అందరికి పరిశుద్ధత లేదనుకుంటావా? నీకు వాక్యం తెలియదు, అందరికి తెలియదు అనుకుంటావా? నువ్వు ప్రత్యేకంగా సేవ చేయలేకపోతున్నావు, అందరికి అట్లా అనుకుంటావా? కాబట్టి దేవుని బిడ్డలమైన మనం యాజకులు ఆ స్థలంలో ఉండాలి, ఆ వాళ్ళ వస్త్రాలు అక్కడ మార్చుకోవాలి, భోజనం అక్కడే చేయాలి. అవన్నీ మనకేమి నేర్పిస్తున్నాయి అంటే ఏనాడైనా ఆనాడైనా ఈనాడైనా దేవుని సేవకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అంతేకాదు ప్రతి విశ్వాసి కూడా దేవుని సేవించవచ్చు, తప్పేం లేదు. పరిశుద్ధత అనేది మొదటి మెట్టు. పరిశుద్ధత ఉంటుంది, ప్రత్యేకత ఉంటుంది. ఇవన్నీ మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. లేకపోతే బైబిల్లో ఎందుకు ఆ పదాలన్నీ ఉన్నాయి?
బైబిల్లో ఎందుకు ఆ పదాలు ఉన్నాయి? అపోస్తుడైన పౌలు ఎందుకు అనాలా? సహోదరుడైన పౌలు గారు మీకు రాయనది అంటే అయిపోవు. ఆయన ప్రతి సందర్భంలో అపోస్తుడైన పౌలు అంటాడు. పెద్దలకు రాస్తున్నాడు, అధ్యక్షులకు అంటాడు, పెద్దలకు అంటాడు, పరిచారకులకు అంటారు, దేవుని సంఘమునకు అంటాడు, పరిశుద్ధులుగా ఉంటాం పిలువబడిన వారు. ఇవన్నీ చెప్తూ అపోస్తుడైన పౌలు, అదొక ప్రత్యేకత ఉంది అంతే. వాళ్ళు గొప్పోళ్ళనేమి కాదు. దేవుని సేవలో ఉన్నవారు ప్రత్యేకత ఉందని వారి ఇష్టానుసారంగా వాళ్ళు కూడా చేయటానికి లేదు. దైవ భయభక్తులతో, పరిశుద్ధతతో, పరిశుద్ధత కలిగి ప్రార్థనతో, దైవత్వం కలిగి దేవుని చిత్తంలో ఉండి దేవుని ఆత్మతో నింపబడి దేవుని సేవించే వారికి వారు కూడా ఉండాలి. తర్వాత చదువుతాము, కంటిన్యూ. యాజకుల వస్త్రాలు వేరు, వారు ఉండే స్థానము వేరు, వాళ్ళు తినే స్థలాలు వేరు, ప్రతిదీ వేరుగానే ఉండేది.
అవి
అంటే అది క్రొత్త నిబంధనలు కూడా మనకున్నది. మనం అన్ని విషయాల్లో యాజకులు అంటే సంఘమంతా యా రాజులు యాజకులు అన్నప్పుడు సంఘం కూడా అదే ప్రత్యేకతలో ఉండాలి. దేవుని సంఘానికి వీరందరూ ఉంటారు. సేవకులు లేక అపోస్తలులు, పెద్దలు, పరిచారకులు, స్త్రీ పరిచారకులు, సంఘం ఇవి ఉన్నాయి, లేవని ఎవరు అంటానికి లేదు. ఇవి కాక ఎఫెసు పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు పది పద్నాలుగు పదిహేను వచనాల్లో సంఘాన్ని అవసరాన్ని బట్టి ఇచ్చాడు. మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో అక్కడ ఇంకా కొన్ని కొన్ని మరి ప పరిచర్యలు తలాంతులు కలిగిన వారిని పరిచయం చేశాడు. అపోస్తల కార్యాలు పదమూడవ అధ్యాయంలో ప్రవక్తలు బోధకులు ఉండిరి అని ఉంది. లే వాక్యములు ఉన్నదాన్ని ఎప్పుడు మనం తీసివేయలేం. మన స్వార్థం కొరకు వాక్యంలో ఉన్న వాటిని పక్కన పెడుతున్నాం. ఒక దినాన మనం సిగ్గుపడతాం పరలోక స్థలాలు. సరే చదువు తమ్ముడు.
అవి ప్రతిష్ఠితములైనవి గనుక జనుల సంబంధములైన దేనినైనా వారు ముట్టునప్పుడు వారు వేరు బట్టలు ధరించుకొనవలెను. అతడు లోపటి మందిరం
అక్కడ ప్రతిష్ఠిత అనేది ఉంది కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసంగా మనం రక్షించబడ్డాం, రాజులు యాజకులు అయ్యాం. ఇప్పుడు మనం రెండవ కోణం నుంచి మనం లోకంలోకి వెళ్ళినప్పుడు కూడా ఎలా ఉండాలా? ప్రత్యేకంగా ఉండాలా. మనం అన్ని మనం కూడా అన్ని విషయాలు జాగ్రత్తగా ప్రత్యేకంగా ఉండాలి. సేవ చేసేవారు ప్రత్యేకంగా ఉండాలా, విశ్వాసంలో కొనసాగేవారు కూడా ప్రత్యేకంగా ఉండాలి. కాకపోతే పాత నిబంధనలో యాజకులు తప్ప ఇస్రాయేల్ ప్రజలు ఏది ముట్టకూడదు, ఏది చేయకూడదు. లేవీలు, యాజకులు, ప్రధాన యాజకుడు. కానీ కొత్త నిబంధనలు రాజులు యాజకులుగా చేసినట్టు అర్థమైందంటే అందరూ డైరెక్ట్ దేవునితో ప్రార్థన చేసుకోవచ్చు, దేవునికి ప్రార్థన చేయవచ్చు, దేవుని ఆరాధించవచ్చు. అందరూ కూడా వాక్యం చెప్పే అవకాశం, ప్రభు బల్ల విరిచే అవకాశం, సంఘం నడిపించే అవకాశం ఉంది. ఇది ఉంది కదా అని వాళ్ళెందుకు వీళ్ళెందుకు? భక్తసింగ్ గారినే అడిగారు హెబ్రోన్లో, సాపలు మనం వేసుకు ఊడ్చుకుంటున్నాం, సాపలు వేసుకుంటున్నాం, మనం బా మనం వాక్యాలు చెప్పుకుంటున్నాం, అన్నీ మనం చేసుకుంటున్నాం, పాటలు పాడుతున్నాం, తర్జుమాలు మనం చేసుకుంటున్నాం, అన్నీ మనం చేసుకుంటున్నాం, ఇంక సేవకులు ఎందుకు పంపించేయమంటే భక్తసింగ్ గారు ఏమనలేదు. ఒకరోజు ఒక బైబిల్ స్టడీలో ఆయన చెప్పాడు, సేవకుల పరిచర్య సేవకులకు ఉంటుంది, మీ పరిచర్య మీకుంది, మీ పరిచర్య మీరు చేసుకోమని చెప్పాడు.
అది గుర్తుపెట్టుకోండి. భక్తసింగ్ గారిని చెన్నైలో బాధపరిచారు. బాధపరిచినప్పుడు నువ్వు పెద్ద గొప్ప ఏం కాదు, నువ్వు అందరిలో ఒకడివి, మేము చెప్పింది వినాలి అనే దృక్పథంతోనే వారు ఉన్నారు. అందును బట్టి భక్తసింగ్ గారు చెన్నైనే వదిలేశాడు. లేదా ఇప్పుడు చెన్నై ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్ అయ్యేది సహవాసానికి జహోషామ. ఆయన దుఃఖపడ్డాడు, అది వదిలేసి వచ్చేసాడు. ఆంధ్ర నుంచి అప్పుడు కంబైన్డ్ స్టేట్ ఏపీ ఆహ్వానాలు ఉన్నాయి. దైవజనుడు దిగాడు. ప్రభు ఆహ్వానమే, ఆ వారి ఆహ్వానము ప్రభు చిత్తాన్ని బట్టి వచ్చాడు. ప్రభు దగ్గరికి వెళ్ళే వరకు సేవ చేశాడు. ఇప్పుడు హెబ్రోన్ వరల్డ్ వైడ్గా మరి హెడ్ క్వార్టర్గా మారింది. ఇటీవల ఒక ఆయన అన్నాడు బుద్ధిహీనంగా, హెడ్ క్వార్టర్స్ ఉండకూడదండి, ప్రతి సంఘం స్వతంత్రం అంటే అది ఎట్లా కుదురుతుంది? పరిచర్యలు చేసేటప్పుడు ఒక చోట నుంచి పరిచర్య వెళ్ళేటప్పుడు అది హెడ్ క్వార్టర్ కాదా? యెరూషలేము నుంచి స్టార్ట్ కాలేదా? ఇవాళ చాలామంది మన సంఘం మనం ఏలుకోవాలా, అది కరెక్ట్ కాదు. ఎక్కడి నుంచి నీకు పరిచర్య ఆరంభించబడిందో దాన్ని నువ్వు అనుసరించడం మంచిది. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. ప్రతి ఇంటికి ఒక తండ్రి ఉంటాడు, ప్రతిదానికి ఒక మో కారకులు ఉంటారు, మూల కారకులు ఉంటారు. అది గుర్తుపెట్టుకోవాలి. అలాగని ఈ చిన్న సంఘాల మీద పెద్ద సంఘస్థులు ఆధిపత్యం, అజమాయిషి, పెత్తనం, ఓవర్ రూలింగ్ చేయటం మంచిది కాదు. ప్రతి సంఘానికి కూడా ఫ్రీడమ్ ఇవ్వాలా. ఇప్పుడు హెబ్రోన్ కింద ఉన్న సంఘాలకు హెబ్రోన్ ఫ్రీడమ్ ఇవ్వాలా. వాళ్ళు కూడా సొంతంగా కొన్ని కొన్ని సందర్భాల్లో హెబ్రోన్కి రావటం, అక్కడ సలహాలు తీసుకోవడం, అది సంఘ క్షేమ పరిచర్య పరిచర్యకు అది క్షేమకరం. ఇప్పుడు చూడండి, ఇతర సహవాసాలు ఇంత ఐక్యత ఉండదు. గొడవలు కొట్లాట్లున్నా హెబ్రోన్ పాటల పుస్తకం వేరు, ఆ క్రమం వేరు, ఆ ప్రార్థన వేరు, ఆ నడిపి అంత ఒకటేలాగా యూనిఫామ్గా ఉంటుంది. అట్లా ఉండకూడదని పాడు చేసేవాళ్ళు కొంతమంది. కానీ జ్ఞాపకం పెట్టుకోనండి, దేవుడు మనకు మనోనేత్రాలు ఈ విషయాలు వెలిగించును గాక.